ఈ సందర్భాల్లో మౌనంగా ఉంటే జీవితంలో చాలా నష్టపోతారు. acharyachanakya niti ప్రకారం భారత ఆర్థిక శాస్త్ర, నీతి శాస్త్ర పితామహుడిగా పేరొందిన ఆచార్య చాణక్యుడి గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. ఆయనను 20వ శతాబ్దపు అత్యంత తెలివైన, అత్యంత పండితులైన వ్యక్తులలో ఒకరిగా పరిగణిస్తారు. తన జీవితకాలంలో ఆచార్య చాణక్యుడు అనేక మానవ సమస్యలకు పరిష్కారం చూపాడు. వాటిలో మానవాళి సంక్షేమం కోసం అనేక ముఖ్యమైన విషయాలను వివరించాడు. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రం పుస్తకంలో మానవ ప్రవర్తనకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలను వెల్లడించాడు. మనిషి ఎలాంటి పరిస్థితిలో ఎలా వ్యవహరించాలో స్పష్టం చేశాడు. అయితే కొన్ని పరిస్థితుల్లో మనిషి తప్పకుండా స్పందించాలని సూచిస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఎవరూ ఎప్పుడూ మౌనంగా ఉండకూడదు. ఈ సందర్భాల్లో ఎవరైనా మౌనంగా ఉంటే అది అతని మూర్ఖత్వాన్ని చూపుతుంది. అన్యాయం జరుగుతున్నప్పుడు Chanakya Niti ప్రకారం మీ ముందు ఎవరైనా అన్యాయంగా ప్రవర్తిస్తే మీరు ఎప్పుడూ మౌనంగా ఉండకూడదు. అటువంటి పరిస్థితిలో మీరు మాట్లాడాలి. అటువంటి పరిస్థితిలో మీరు మౌనంగా ఉంటే అది మీ వ్యక్తిత్వంతో రాజీ పడినట్లుగా ఉంటుంది. మీ హక్కులు లాక్కున్నప్పుడు ఆచార్య చాణక్యుడి ప్రకారం ఎవరైనా మీ హక్కులను లేదా అధికారాలను లాక్కుంటుంటే మీరు దానిని నిశ్శబ్దంగా చూస్తూ అది జరగనివ్వడం చాలా మూర్ఖత్వంగా పరిగణించబడుతుంది. మీ హక్కులను లాక్కుంటుంటే మీరు దానిని ఎప్పుడూ నిశ్శబ్దంగా జరగనివ్వకూడదు. అలాంటి వాటిని బహిరంగంగా వ్యతిరేకించాలి. సంబంధాలు కాపాడుకునే విషయంలో Chanakya Niti ప్రకారం ఒక సంబంధాన్ని కాపాడుకునే విషయానికి వస్తే మీరు బహిరంగంగా మాట్లాడాలి. ఒక సంబంధాన్ని కాపాడుకోవడానికి మీరు ఎల్లప్పుడూ సంకోచం లేకుండా మాట్లాడాలి. మీ ఆలోచనలను స్వేచ్ఛగా వ్యక్తపరచాలి. న్యాయం కోసం Chanakya Niti ప్రకారం న్యాయం, అన్యాయం యొక్క సమస్యల విషయానికి వస్తే మీరు సంకోచం లేదా భయం లేకుండా న్యాయం కోసం మీ అభిప్రాయాలను వ్యక్తపరచాలి. మీరు న్యాయాన్ని రక్షించినప్పుడు, సమయం వచ్చినప్పుడు న్యాయం కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. జీవితంలో పెద్ద మార్పు. నిజం చెప్పాలంటే ఆచార్య చాణక్యుడు రాజకీయాలు, దౌత్యంలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాడు. వ్యక్తిగత అభివృద్ధికి కూడా ఆయన అనేక సలహాలు ఇచ్చారు. మీరు Chanakya Niti యొక్క 5 నియమాలను పాటిస్తే మీరు మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురావచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.